ఆదిలాబాద్ జిల్లా తలమడుగు పిఎస్ పరిధిలో భారీగా గంజాయి పట్టుకున్నారు పోలీసులు. లక్ష్మీపూర్ చెక్పోస్ట్ సమీపంలో అంకుష్ కంటైనర్ను పట్టుకున్నారు పోలీసులు. కంటైనర్లో సుమారు 2,25,00,000 విలువ గల గంజాయి ఉన్నట్లు గుర్తించారు. అనంతరం నిందితులను కంటైనర్ను పిఎస్కు తరలించారు. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు పిఎస్ పరిధిలో భారీగా గంజాయి పట్టుకున్నారు పోలీసులు. లక్ష్మీపూర్ చెక్పోస్ట్ సమీపంలో అంకుష్ కంటైనర్ను పట్టుకున్నారు పోలీసులు. కంటైనర్లో సుమారు 2,25,00,000 విలువ చేసే గంజాయి ఉన్నట్లుగా గుర్తించారు. అనంతరం నిందితులను కంటైనర్ను పిఎస్కు తరలించారు. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు పిఎస్ పరిధిలో భారీగా గంజాయి పట్టుకున్నారు పోలీసులు. లక్ష్మీపూర్ చెక్పోస్ట్ సమీపంలో అంకుష్ కంటైనర్ను పట్టుకున్నారు పోలీసులు. కంటైనర్లో సుమారు 2,25,00,000 విలువ చేసే గంజాయి ఉన్నట్లుగా గుర్తించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
వరలక్ష్మి, ఆదిలాబాద్ జిల్లా తలమడుగు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటు పోలీసులు భారీగా గంజాయిని అయితే పట్టుకున్నారు. నిన్న సాయంత్రం లక్ష్మీపూర్ చెక్ పోస్ట్ సమీపంలో పోలీసులకు వచ్చిన విశ్వసనీయ సమాచారంతో అయితే తనిఖీలు చేశారు. అంకుష్ కంటైనర్ లో ఏఓబి నుంచి మహారాష్ట్రకు తరలిస్తున్నట్టుగా ఇటు పోలీసులకు సమాచారం తెలవడంతో లక్ష్మీపూర్ చెక్ పోస్ట్ వద్దనైతే తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో భాగంగా కంటైనర్ లో తరలిస్తున్నటువంటి 292 ప్యాకెట్ల గంజాయి విలువ దాదాపుగా 900 కిలోలు ఉంటుందనేసి ఇటు మనకు తెలుస్తుంది. అయితే ఈ కంటైనర్ లో దాదాపు వీటి విలువ 2,25,00,000 ఉంటుందనేసి మనకు తెలుస్తుంది. అయితే వీటిని ఏదైతే కంటైనర్ ను ప్రస్తుతానికైతే ఇటు పోలీస్ స్టేషన్ కి అయితే తరలించారు ఇటు పోలీసులు. ఇప్పటికే అధికారులు కూడా వాటి విలువనైతే లెక్కిస్తున్నట్టుగానైతే తెలుస్తుంది. ఈ దందా వెనుకున్న సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది కూడా పూర్తిగా పోలీసులు అయితే కూపి లాగుతున్నట్టుగానైతే తెలుస్తుంది. ఇప్పటికే ఆ ఇద్దరినైతే ఇటు పోలీసులు అరెస్ట్ చేసి ఆ పోలీస్ స్టేషన్ కి అయితే తరలించారు. కొద్దిసేపటి క్రితం ఏర్పాటు చేసినటువంటి ఆ విలేకరుల సమావేశంలో కూడా జిల్లా ఎస్పీ గౌసాలం వివరాలను అయితే వెల్లడించారు. ఏఓబి నుంచి మహారాష్ట్రకు కంటైనర్ ద్వారా తరలిస్తున్నారనేసి ఆయన తెలిపిన పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా గత కొద్ది కాలంగా కూడా కంటైనర్ లో ఈ గంజాయిని తరలిస్తున్నట్టుగా తమ విచారణలో వెల్లడైనట్టుగానైతే ఆయన తెలిసారు. పూర్తిగా ఈ దందా వెనుక 8 మంది అయితే అంతరాష్ట్ర ముఠా సభ్యులు ఉన్నారు. అందులో ఇప్పటికే ఇద్దరిని అరెస్ట్ చేశాం, మిగతా ఆరుగురిని కూడా త్వరలో అరెస్ట్ చేస్తామని ఆయన వెల్లడించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. వరలక్ష్మి.
Right Srinivas, thank you.